just one comment so on Bharat Ratna for PV Narasimha Rao Bharat Ratna for PV Narasimha Rao for a Telugu person Sir he was a Sir what do you say Sir he was a stalwart How would you say, How do you see Do you think that he will come in the next CM Do you think he will the next CM Delhi Vidullo తెలుగువాడి పరువును తీసేసావు కదా జగన్మోహన్ రెడ్డి ఈ రోజు మన భారతదేశం మాజీ ప్రధాని మన తెలుగువాడు ఈరోజు భారతదేశం నుంచి మొట్టమొదటిగా ఒక తెలుగువాడు ప్రధానిగా ఎన్నికైన వ్యక్తి పివి నరసింహారావు గారు ఈరోజు అలాంటి ఒక వ్యక్తికి భారతరత్న ఇవ్వడం జరిగితే భారతరత్నని ఈరోజు ప్రకటించడం జరిగితే ఒక తెలుగువాడిగా ఒక తెలుగు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒక ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా నిన్ను స్పందించమని మీడియా వాళ్ళు అడిగితే సాయిరెడ్ విల్ ఎక్స్ప్లెయిన్ మరి నువ్వెందుకు ఈరోజు సాయిరెడ్ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నువ్వా ముఖ్యమంత్రి ఒక తెలుగువాడిగా ఒక తెలుగు రాష్ట్రం ముఖ్యమంత్రిగా ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా భారతదేశ మాజీ ప్రధానైన ఒక తెలుగు వాడు ప్రధానమంత్రి గర్వంగా ఉన్న పివి నరసింహారావు గారి గురించి నాలుగు మొక్కలు మాట్లాడబాయా అంటే హరివరిగా పరుగులు నీకు ఇంగ్లీష్ భాష రాకపోతే నాకు ఇంగ్లీష్ భాష రాదు ఆయన మా తెలుగు ప్రధాని భారతదేశంలో మొట్టమొదటిగా తెలుగు ప్రధానమంత్రిగా గెలిచిన వ్యక్తి పివి నరసింహారావు గారు అటువంటి ఒక వ్యక్తి గురించి నేను తెలుగులోనే మాట్లాడుతాను తెలుగు మీడియా వాళ్ళు ఉంటే రండి నేను మాట్లాడతానని అని చెప్పొచ్చు కదా నాకు ఇంగ్లీష్ రాదు నేను చదువుకోలేదు నేను పదో తరగతి ప్రశ్న పత్రాలు దొంగలించడండి నాకు అసలు ఇంగ్లీష్ భాష అర్థమైంది సావదు కాబట్టి నేను ఆ రాష్ట్రానికి పరిశ్రమలు కూడా తేలేకపోయాను ఈ విధంగా మీరు పివి నరసింహారావు గారి గొప్పతనం గురించి ఆ భారతరత్నం గురించి నన్ను ఇంగ్లీష్ వాడికి నేను ఏ విధంగా చెప్పగలను అక్కడే చెప్పుంటే అయిపోయేది కదా ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు తెలుగు వాడు పరువు తీసేస్తున్నావు అసలు నీ వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బరువు పోయి తెలుగువాడు పరువు పోయి దీని జీవితం మేము ఆంధ్రంలో చెప్పుకునే జరిగితే సిగ్గుపడుతున్నాం జగన్మోహన్ రెడ్డి భూమా అబ్బాతుకు